Nellore నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నందు ఆంధ్రప్రదేశ్ యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్య మాట్లాడుతూ ఐటీడీఏ పీఓ మీద రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం పిదప గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ జిల్లా కలెక్టర్కు విచారణ జరపమని ఆదేశించారు. కావున ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని అవినీతి ఆరోపణలపై తగు సాక్ష్యాలు అందించామని, కావున జిల్లా కలెక్టర్ అన్ని విషయాల మీద విచారణ జరిపి ప్రభుత్వానికి అందించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా పీఓ ఆరోపణలు తప్పించుకునేందుకు తమపై అసత్య ఆరోపణలు ఖండించారు. ఈ కార్యక్రమంలో చంబేటి ఉష, రాపూరు కృష్ణయ్య, మానికల మురళి, వరలక్ష్మి, ప్రభావతి తదితరులు పాల్గొన్నారు.
కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, ఏదైతే nellore ఐటీడీఏ పిఓ పెద్ద ఎత్తున యానాదుల యొక్క నిధులను భోంచేస్తూ అవినీతికి పాల్పడతా ఉంది. దీని మీద మేము ఈ నెల 4వ తేదీన కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన తెలియజేసి కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడమైనది. దాంతోపాటు ఏదైతే గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళాము. తీసుకెళ్ళినటువంటి మీదట ఏదైతే గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ మురళీ గారు nellore ఐటీడీఏ పిఓ అవినీతి నిధుల దుర్వినియోగం మీద విచారణకు ఆదేశిస్తూ జిల్లా కలెక్టర్ గారిని కోరడమైనది. మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే ఐటీడీఏ పిఓ అవినీతి మీద విచారణ జరపమని చెప్పి గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ గారు జిల్లా కలెక్టర్ గారిని ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఐటీడీఏ పిఓ గారు ఉలిక్కి పడతా ఉన్నారు. మేము ఈ సందర్భంగా పిఓ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు అవినీతికి పాల్పడకపోతే, మీరు నిధుల దుర్వినియోగానికి పాల్పడకపోతే మీరు ఎందుకు ఉలిక్కి పడుతున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము గతంలోనే చెప్పాం, ఏదైతే ఐటీడీఏ పిఓ గారు గతంలో జరిగినటువంటి ఆదివాసీ దినోత్సవ సభకు దాదాపు అక్కడ 300 నుంచి 400 మంది వస్తే 4,34,000 రూపాయలు భోజనాల పేర నకిలీ బిల్లులు పెట్టి మొత్తం దుర్వినియోగం చేశారు. అలాగే ఇతర ఖర్చుల పేర 10 లక్షల రూపాయలు దుర్వినియోగం చేశారని చెప్పి ఈ సందర్భంగా ఆధార్తో సహా కలెక్టర్ గారికి, సీఎం గారికి, గిరిజన సంక్షేమ శాఖ అధికారులకు ఫిర్యాదు చేయడం అనేది. మేము ఐటీడీఏ పిఓ గారి అవినీతి మీద విచారణ జరపమని మేము ప్రశ్నిస్తూ ఉంటే ఆమె ఎందుకు ఉలిక్కి పడుతుందో మాకు అర్థం కావట్లేదు. అలాగే ఏదైతే ఇతర నిధులు దాదాపు 40 లక్షల రూపాయలు దుర్వినియోగం చేసి ఉన్నారు. ఏదైతే ఆమె అనుకూలమైనటువంటి ఉద్యోగుల ద్వారా ఉద్యోగుల పేర అడ్వాన్సులు రాసుకొని వాటినంతా కూడా దుర్వినియోగం చేసి ఉన్నారు. మరో 20 లక్షల రూపాయలు నిధులను దుర్వినియోగం చేసి ఉన్నారు. ఏదైతే ఐటీడీఏ కార్యాలయంలో ఈ పిఓ గారు మరొక ఇద్దరు అధికారులను టీమ్గా ఏర్పాటు చేసుకొని ఏదైతే దొంగ బిల్లులు రాసుకొని వాటాలు పంచుకుంటా ఉన్నారు. ఇది ఐటీడీఏ పిఓ గారి చరిత్ర అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఐటీడీఏ పిఓ గారు ఏదైతే మన ఐటీడీఏలో ఉన్నటువంటి బొలేరా వెహికల్ని పక్కన పెట్టి తన లగ్జరీ కోసం ఇన్నోవా కారును నెలకి 60,000 రూపాయల చొప్పున నిబంధనలకు విరుద్ధంగా పెట్టుకున్నారు. అయితే నెలకి 15,000 రూపాయలు ఆమె జేబులో వేసుకున్నారు. ఏదైతే 60,000కి ఇన్నోవా కారు పెట్టినటువంటి వాహన యజమాని డ్రైవర్ని కూడా సమకూర్చాలి. అలా కాకుండా ఐటీడీఏ పిఓ గారు ఐటీడీఏ డ్రైవర్ను వాడి నెలకి 15,000 నుంచి 20,000 రూపాయల చొప్పున జేబులో పెట్టుకున్నారు. అలాగే ఏదైతే మోహన్ కృష్ణ అనేటువంటి ఉద్యోగిని అవసరం లేదు తీసేయమని చెప్పి గిరిజన సంక్షేమ శాఖ అధికారులు చెప్పినా కూడా తీసేయకుండా ఆయన చేత పిఓ గారు ఇంట్లో పని చేయించుకుంటూ ఆయనతో ఆయన జీతానికి ఏదైతే ఈఎంఎఫ్ నిధులు ఇస్తున్నారంటే పరిస్థితి ఏమిటో అర్థం చేసుకోవచ్చు. అందుకని ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే ఐటీడీఏ పిఓ గారు ఆమె అవినీతికి సంబంధించి మేము విచారణ జరపమని డిమాండ్ చేయటం, గిరిజన సంక్షేమ శాఖ అధికారులు విచారణకు ఆదేశించిన తర్వాత ఆమె పలు రకాల ఆరోపణలు మా మీద చేస్తూ ఉంది. ఏం చెప్తా ఉంది? ఎన్ఎస్డిఎఫ్డిసికి సంబంధించి పెంచలయ్య కారు మేము స్వాధీనం చేసుకున్నాం కాబట్టి ఆ రోజు నుంచి మా మీద అనవసరమైనటువంటి ఆరోపణలు చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. మేము ఈ సందర్భంగా ఒకటి అడుగుతా ఉన్నాం, మీరు నిబంధనలకు విరుద్ధంగా ఈ జిల్లాలో 200 మంది ఎన్ఎస్డిఎఫ్డిసి లబ్ధిదారులుంటే వాళ్ళందరినీ కూడా వదిలేసి ఏదైతే మీ యొక్క అవినీతిని ప్రశ్నించినందుకు మీరు నిబంధనలకు విరుద్ధంగా అర్ధరాత్రి పోలీస్ సాయంతో దొంగల్లాగా మా ఇంటికి వచ్చి ఇన్నోవా వెహికల్ని తీసుకెళ్లారు. దానిని మేము ప్రశ్నించినప్పుడు మా మీద మీరు కేసులు పెట్టారు. ఏదైతే మీరు నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళినటువంటి దాని మీద మేము న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాం.
ప్రైవేట్ కేసు ఫైల్ చేశాం. దానికి సంబంధించి కేసు జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము పిఓ గారిని ఒకటి అడుగుతా ఉన్నాం. పిఓ గారు, మీ యొక్క అవినీతికి సంబంధించి మీరు సమాధానం చెప్పండి. మీరు నిబంధనలకు విరుద్ధంగా చేసినట్టు కారు సీజ్ చేసినటువంటి విషయం మీద మీరు మా మీద పెట్టినటువంటి కేసుల మీద మేము న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాం. ఏదైతే మీరు అవినీతి గురించి మాట్లాడకుండా ఏదైతే మీ యొక్క అవినీతిని, మీ యొక్క నిధుల దుర్వినియోగాన్ని తప్పుదోవ పట్టించేందుకు మా మీద ఆరోపణలు చేయటం కరెక్ట్ కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే మీడియా మిత్రులు కూడా తెలియజేస్తా ఉన్నా, ఏదైతే మా యొక్క ఫిర్యాదు మీద గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ గారు ఎంక్వైరీకి ఆదేశిస్తే దాన్ని మీడియాకి.